చిట్టల్లి డ్యాన్స్ ఎత్తన్నావా బేబీ? దిగు, పడతావు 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 అప్ప చేయి. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని ఎప్పుడూ కోరుకుంటాను. ఆ శివయ్య ఆశీస్సులు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. పండుగ వాతావరణం అయితే స్టార్ట్ అయిపోయిందండి పల్లెల్లో. అందరైతే అప్పాలైతే వేస్తున్నారు. సో దసరా పండుగ అంటే చాలా పెద్ద పండుగ తెలంగాణలో కదా. ఏ పండుగకు వచ్చినా రాకపోయినా ఆడపడుచులు ఖచ్చితంగా ఈ పండుగకైతే వస్తారు అమ్మ వాళ్ళ ఇంటికి. అందుకోసమే మనవల కోసం మనవరాళ్ళ కోసం అమ్మమ్మలు అయితే ఖచ్చితంగా అప్పాలైతే చేస్తారు. ఇక్కడ మా అమ్మ కూడా అప్పాలు చేస్తుంది. ఈరోజు అయితే గారెలు చేద్దామని అయితే అన్ని ప్రిపేర్ చేసుకున్నాము. సో ఈరోజు అయితే మేము గారెలు చేస్తున్నాము. మీరు చేసిర్రా అండి అప్పాలు? మీ సైడ్ చేస్తారా అప్పాలు? మా సైడ్ అయితే దసరాకి చాలా రకాల వెరైటీస్ చేస్తారండి. చిన్నప్పుడు అయితే చాలా చేసేవాళ్ళము, అన్ని రకాల గారెలు, మడుగులు, సకినాలు అనుకుంటా చాలా వెరైటీస్ చేసుకునేటోళ్ళం. కానీ ఇప్పుడు ఎవరు తింటున్నారండి అప్పాలు? అన్నీ దొరుకుతున్నాయి కదా. అప్పుడు అంటే ఎప్పుడో ఒకసారి పండగకే వేసుకునే వాళ్ళం కాబట్టి అంత ఇష్టంగా చేసుకునే వాళ్ళము. ఇప్పుడు అన్నీ ఎప్పుడు పడితే అప్పుడు వేసుకుంటారు కాబట్టి అంత అప్పాలంటే అంత స్పెషల్ ఏం లేదు పిల్లలకు కూడా. కాకపోతే చెయ్యాలి. నేనన్నా అమ్మ అప్పాలు అవసరమా అమ్మ, హెల్త్ బాగాలేదు ఇప్పుడు, నీకు బాగాలేదు నాకు బాగాలేదు అని అన్నా. కానీ మా అమ్మ అనింది కదా, మనం తినకున్నా మంచిదే కానీ దసరా పండుగ పెద్ద పండుగ కదా, అందరూ వాళ్ళు వీళ్ళు వస్తారు అప్పాలు అని. పండుగ పూట అప్ప చే అప్పాలు చేయలేదంటే వాళ్ళు ఏమనుకుంటారు, నమ్ముతారా ఎవరైనా నమ్ముతారా పండుగ పూట అప్పాలు చేయలేదంటే? మనం తినకున్నా ఎదుటి వాళ్ళు వచ్చిన వాళ్ళకి వేయాలి కదా అని మా అమ్మ చెప్పింది. అందుకోసమనే ఒక మూడు కిలోలు పట్టించినాము. ఎందుకంటే కొంచెం హెల్త్లు బాగాలేవు అసలు ఈ దసరా ముందు, అస్సలే హెల్త్లు బాగుండవు. ఇదేంటో అర్థం కాదు. అసలైన పెద్ద పండుగ, అందరూ ఎంజాయ్ చేసే పండుగ ఇదే. అయినా కూడా చాలా మట్టుకు అందరికీ ఫీవర్స్, కీళ్ళ నొప్పులు ఇవే ఉన్నాయి. ఏంటో ఈ వాతావరణం వాతావరణం వల్ల అనుకుంటా అందరి ఇంట్లో దాదాపు చాలామంది సిక్ అయ్యే ఉన్నారు. అయినా కూడా పండుగ కదా, పండుగని ఎట్లా పండుగ పూట ఇంట్లో కంచుడు పెట్టాలి అని చాలామంది అయితే ఏదో ఓపిక లేకున్నా కూడా కొంచెం కొంచెం చేస్తున్నారు. కిలోలు కిలోలు పట్టి చేసేంత ఓపికలు అయితే ఎవరికి లేవు. చాలామంది అయితే ఘోరంగా సిక్ అయిపోయారు ఈ దసరా పండుగ ముందటనైతే. అబ్బా అమ్మ గారెలానే గారెలొద్దు ఇంకేమన్నా వేసుకుందామంటే మా అమ్మ అయితే ఘోరంగా డైలాగ్ కొట్టింది. మేము చిన్నప్పుడు నిన్ను చేపల వండేసి నేను ఒక్కదాన్నే పది కిలోలు పది కిలోలు చేసుకున్నా, నువ్వేమో ఇప్పుడే ముసల్దాని లెక్క అప్పాలు చేద్దామే అంటే వద్దు అంటే అన్నావు అని ఘోరంగా అంది నన్నైతే. ఏం చేస్తాం, బాధకైనా ఒప్పుకోవాల్సి వచ్చింది. అంత ఘోరంగా అన్నాక కూడా చేయకపోతే పరువు పోతుంది కదా, అందుకే ఇక చేద్దాంలే అని అయితే ఒప్పుకున్నా. మరి ఎక్కువ కిలోలు పట్టిస్తానైతే నేనైతే అస్సలు చెయ్య, కొద్దిగానే చేద్దామని అంటే సరేలే అని అయితే మూడు కిలోలే పట్టించింది మా అమ్మ. చాలులే అవి చేస్తే చాలు అని అనుకున్నా.
హా, అట్లయితే జరిగిందండి. మా తెలంగాణలో గారెలు ఎట్లా ప్రిపేర్ చేస్తారో ఇప్పుడైతే నేను మీకు చూపిస్తా. సో మా సైడ్ అయితే ఇట్లా చేస్తారు తెలంగాణలో. మరి ఈ మిగతా ఎక్కడ ఎట్లా చేస్తారో మనకైతే తెలియదు. సరే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. దీనికోసం అయితే ఉల్లిగడ్డలును ఎల్లిగడ్డలు నీట్గా వేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. అండ్ పల్లీలను వేయించుకొని పొట్టు తీసి పెట్టుకోవాలి. ధనియాలు, జీలకర్ర పౌడర్ చేసి పెట్టుకోవాలి. అండ్ కరివేపాకు, ఉప్పు, కారం, కావాలంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, అది ఆప్షనల్. అంటే కొత్తిమీర అప్పాలు కావాలంటే ఎంత కావాలి, అసలే పది రూపాయలకు ముత్తంత కూడా ఇస్తలేరు, అందుకే మేమైతే స్కిప్ చేసేసినాం. అసలే దసరా అంటే బడ్జెట్ లో లో అంటది, కాకపోతే దీనికే ఎక్కువ ఖర్చు ఉంటుంది. ఏం చేస్తాం, కరువులనే వస్తుంది దసరా పండుగ. పల్లెలను అయితే ఒక్కొక్కరు గోస చూడాలి, రామ ఎట్లా ఎట్లా గడుతుంది పండుగ అని. అట్లయితే ఉందుల్లా పరిస్థితి. ఆ పల్లెటూళ్ళలోనైతే ఘోరంగా ఉంది పరిస్థితి, చేతుల్లో డబ్బులు లేవు, పండుగ ఏమో దగ్గరకు వచ్చింది. ఈ టైంలో మంచిగా బ్యాంకులు అయితే రుణాలు ఇస్తారు, పోతారు, రుణాలు తెచ్చుకుంటారు. ఈ ఒక్క దసరా పండుగ ఎలువ తీసుకోవడానికి అప్పు తెచ్చుకొని సంవత్సరం అంతా కడుతున్నారు. మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వల్ల బాధలు ఇట్లుంటాయి వల్ల ఏం చేసుడు. సరే మొత్తానికైతే మనం ప్రాసెస్లోకి పోదాం. దీనికైతే పిండిలో అవన్నీ వేసుకొని అయితే మా అమ్మ కలిపింది. అండ్ ఇంకొకటి మర్చిపోయినా నేను ఏంటంటే నువ్వులు నువ్వులు మనం పిండి కలిపేటప్పుడే వేయాలి. తడిపి అంటే మామూలుగా ఏమన్నా విసుకుంటుందని గాలిచ్చిన తర్వాత నువ్వులు వేసింది మా అమ్మ. మనం తడి ఎక్కువసేపు ఉంచితే నువ్వులు కంచుట్లో అప్ప వేసిన తర్వాత పేలుతాయి అంట నువ్వులు, అందుకని అప్పటిదప్పుడనే తొందర గాలిచ్చి అయితే వేసింది నువ్వులు. ఇదేంటంటే మనం మనకి గారెలు క్రిస్పీగా కరకరలాడుతూ రావాలంటే కొంచెం వేడి నూనె వేడి చేసి పోయాలి. వేడి నూనె వేడి చేసి పోస్తే మంచిగా క్రిస్పీగా వస్తాయి. అట్లనే పిండి కలిపేటప్పుడు కూడా చల్లటి నీళ్ళు వాడద్దు, వేడి నీళ్ళు వేడి చేసి ఆ వేడి నీళ్ళు పోస్తే మనకి మంచిగా వస్తుంది అప్ప, టేస్ట్గా కరకరలాడుతూ క్రిస్పీగా ఉంటుంది. సో నేనైతే ఈ టిప్స్ ఫాలో అయినా ఆకాశప్పుడు మంచిగా ఉన్నాయి గారెలు, అందుకని మళ్ళీ కూడా ఇప్పుడు ఫాలో అయినామన్నమాట. సో పిండి కలపడం అయిపోయింది, అప్పాలు చేసి అయితే స్టార్ట్ చేసినాము. ఇక మా చిట్టి తల్లి వచ్చింది ఇండ్ల మధ్యలో, దాంతో దమ్ము గోల, అది అప్పాలు చేస్తానని వచ్చింది. ఆ క్లిప్ నేను మీకు యాడ్ చేస్తాను దాని అల్లరి. మరి మీరు చేసిర్రా వాళ్ళ అప్పాలు? మా అప్పాల కథ అయితే గిట్లున్నది. గారెలు అంటే నాకెందుకో అసలు అమ్మో గారెలా అనిపిస్తుంది. ఎందుకంటే ఒకటే దగ్గర రెండు మూడు గంటలు కూర్చొని చేయాలంటే నడుము ఉంటుందా? నడుములు విరిగిపోయినట్టే ఆ రోజైతే, మస్తు ఘోరంగా స్ట్రెయిన్ అవుతాం. అందులో హెల్త్ బాగాలేక ఉన్నాం కాబట్టి ఇంకింత స్ట్రెయినే అవుతాం అసలు ఎవరమైనా. గారెలు అంటే చాలా మందికి అమ్మో గారెలా అన్నట్టు ఉంటుంది పరిస్థితి, చాలా మట్టుకు ఉంటుంది. నేను నాకు తెలిసిన వాళ్ళైతే అందరూ గారెలు అంటే అమ్మో గారెలు ఎప్పుడు అయిపోతాయి, గారెలు అయిపోయినాయి అంటే అబ్బా ఒక పెద్ద పని అయిపోయింది అన్నట్టు ఉంటుంది. మామూలుగా మడుగులు కానీ చెకోడీలు కానీ అవి కొంచెం ఈజీగానే అయిపోతుంది పని, కానీ గారెలతోటి చాలా పెద్ద పని ఉంటుంది. కానీ అవే టేస్టీగా ఉంటాయి కూడా. కొంచెం పిండితోనే ఎక్కువ అప్పాలు అవుతాయి, ఎదుగొస్తాయి అన్నమాట. అట్లా అందరు ఎక్కువ గారెల పైనే పడతారు. కానీ చేసుడు మాత్రం చాలా కష్టం, గంటలు గంటలు కూర్చొని చేయాల్సి వస్తుంది ఈ అప్పాలు. నాకైతే అబ్బా దేవుడా పండుగ ఎందుకు వచ్చిందిరా అనిపిస్తుంది అప్పాలు చేయడానికి, ముఖ్యంగా గారెలు చేయడానికి నాకు ఎందుకో అట్లా అయిపోయింది. ఇక అంటే కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల కూడా చేతగాక అట్లా కూడా అనిపిస్తుంది కావచ్చు. ఇప్పుడు గారెలు చేయన్నా అనిపిస్తుంది నాకైతే. వద్దమ్మా స్కిప్ చేద్దామమ్మా గారెలు వద్దమ్మా అంటే మా అమ్మ అస్సలు వినదు, గారెలే టేస్టీగా ఉంటాయి అంటది. ఏం చేస్తాం మొత్తానికైతే అట్లనో ఇట్లనో ఇక చేసుడైతే మొదలు పెట్టినాం. ఇక అప్పాలు చేసేటప్పుడు మా చిటితల్లి వచ్చింది. డ్యాన్స్ ఎత్తన్నావా బేబీ? దిగు, పడతావు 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 పడతావు. అప్ప చేయి అప్ప చేయి అగో అప్ప చేయి. ఎట్లా చేస్తావు నువ్వు? నువ్వు బతుకమ్మ ఎట్లా ఆడతావురా? బతుకమ్మ ఎట్లా ఆడతావు చిట్టల్లి?
తీసుకపోతే
నెత్తి మీదే ఆడయ్యి తీసి చేస్తా చేస్తా అన్నావు కదా.
ఏడా ఇంత దూరం దూరం ఉంటే.
నువ్వు ఒక్క అప్ప చేసేసరికి అయిపోతుంది పో పని.
అబ్బా
ఇవాళ అయినట్టే అప్పాలు చేసి.
దూరం
నువ్వేనా?
నూనె బోర్ ఎత్తావు, నూనె వెనకాల ఉంది.
ఒక్కసారి అవ్వలేదు గుబ్బలేదు ఒకసారి అంతే.
ఏయ్
జల్లినాక పెట్టకు, గారెలతోటే ఇట్లా అనుకో.
ఇది చూడు,
ఓ నువ్వు బాగానే చేసిన పనులని బొచ్చలు ఒక అంగడంగా తీసుకో.
ఇగో ఈమె కూడా ఎత్తదట అప్పాలు, ఇక చేయించుకోరు. ఇక చెయ్యమ్మా చెయ్యి, ముద్దలు చెయ్యి. అప్పాలు చేయబట్టి అయితే గంట అవుతుంది బాబాయ్, మొదలుపెట్టి గంట అవుతుంది. ఇక అప్పాలు అయితే ఇట్లున్నాయి. ఇక నా పని అయిపోతుంది, నడుమైతే ఘోరంగా వస్తుంది. ఏదో బాగా చేస్తున్నా, మా అమ్మ చూస్తుంది అవుతుందా అంటుంది. ఇక చిన్నప్పుడైతే మా తమ్ముడు నేను చేసేవాళ్ళము. మా తమ్ముడు ముద్దలు చేస్తే నేను ఒత్తేదాన్ని, నేను ఒత్తితే మా తమ్ముడు ముద్దలు చేసేటోడు, వంతులు పెట్టుకొని చేసేవాళ్ళము. కానీ ఇప్పుడు వాడు తప్పించుకున్నాడు హైదరాబాద్ పోయి, నేను ఇరుక్కుపోయినా ఇక్కడ ఒక్కదాన్నే. మా మమ్మీ నన్ను ఆడుకుంటుంది. ఇంకా ఏం చేసుడులా అప్పాలంటే నాకు, అది గారెలంటే అమ్మో వామ్మో అనిపిస్తుంది. రేపు గారెలంటే ఈరోజు నిద్రే పట్టదు నాకు, అమ్మో గారెలు చేసేటట రేపు అని అంత భయం. ఎందుకంటే నడుము నొస్తుంది, విపరీతంగా నొస్తుంది. ఒక్క ఒక గంట రెండు గంటలు, కొద్దిగా ఎక్కువ పిండి అయితే మూడు గంటలు కాన్స్టెంట్గా కూర్చోవాల్సి వస్తుంది, కూర్చొని వత్తాల్సి వస్తుంది. అమ్మ ఇక మా బాబుని వీడియో తీయరా అంటే వాడు సర్కస్ ఫీట్లు చేస్తున్నాడు, అటు దింపుతున్నాడు ఇటు దింపుతున్నాడు, ఏదో చేస్తున్నాడు. మీ సైడ్ ఏమేమి అప్పాలు చేస్తారు? చేసుకుంటారా గారెలు మీరు? మీకు కూడా ఇట్నే అనిపిస్తుందా నా లెక్కనే? మీరు మంచిగానే చేసుకుంటారు కావచ్చు. నాకే కొంచెం బద్ధకం ఎక్కువ, గారెలు అంటే ఇంకా ఎక్కువ అవుతుంది బద్ధకం. ఏంటో అది మరి గారెలకు నాకు ఎందుకో అంత పగ. చేసేటప్పుడేమో ఇంకా అయిపోలేదా పిండి, ఇంకా ఉన్నదా ఇంకా ఉన్నదా అనిపిస్తుంది. చేసిన తర్వాతనేమో అయ్యో గివ్వే అయినాయా అప్పాలు అనిపిస్తుంది. మీకు కూడా గిట్లనే అనిపిస్తుందా నా లెక్కనే? కామెంట్ చేయర్రి. చేసిన తర్వాత అప్పాలని చూసుకుంటూ అయ్యో మై కొన్నే అయినాయి అప్పాలు అనిపిస్తుంది. చేసేటప్పుడు మాత్రం అమ్మో బాబోయ్ ఇంకెప్పుడు అయిపోతుంది అనిపిస్తుంది నాకైతే. నా ఫీలింగ్ అట్లుంటుందల్లా, మరి మీది ఎట్లుంటుంది? కామెంట్ అయితే చెయ్యర్రి. నా లెక్క ఉన్నారా ఎవరన్నా? పోల్చుకుందాం ఒకసారి. నా లెక్క ఆలోచించే వాళ్ళు ఎవరన్నా ఒక్కరన్నా ఉన్నారా చూద్దాం, ఓకేనా? నాకైతే పెద్ద బరువు దిగిపోయింది, అమ్మయ్య గారెలు అయితే అయిపోయినాయి, ఇంకా ఏ టెన్షన్ లేదు అనిపిస్తుంది. గారెలాడే గారెలు అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఈ అప్పాలు చేసుడు అయిపోయేసరికి సాయంత్రం అయిపోయింది, టీ టైం అయితే అయింది, టీ పెట్టుకున్నాం. ఇక అయితే చిన్నప్పుడు ఒక మెమరీ అయితే గుర్తుకొచ్చింది నాకు, అది మీతో షేర్ చేసుకుంటా. చిన్నప్పుడు మా తమ్ముడు నేను పోటీ పడి చాయ్ <laughs> చాయ్లో అప్పాలు వేసుకొని తినేటోళ్ళం. చిన్నప్పుడు ఇంత పెద్ద అంటే చాలా పెద్ద గిలాస్ కనిపిస్తుంది చూడండి, అంత పెద్ద గిలాస చెరొక్కటి పెట్టుకొని దాని నిండా అప్పాలు వేసుకొని దాని నిండా చాయ్ పెట్టుకొని పైన మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఆగేటోళ్ళం. ఇట్లా మూత పెట్టేసి ఆగేటోళ్ళం. తర్వాత అందులో మంచిగా చాయ్ టేస్ట్ అంతా అప్పాలకు అంటిన తర్వాత నానిన తర్వాత అప్పుడు తినేవాళ్ళము. అప్పుడు ఏంటంటే మనం చిన్నగా ఉండి గ్లాస్ పెద్దగా ఉందన్నమాట. ఇప్పుడు మనం పెద్దగా అయినాం కాబట్టి ఆటోమేటిక్గా గ్లాస్ చిన్నగా అయింది. ఇప్పుడైతే నేను ఛాయలో అప్పాలు వేసుకొని తింటున్నా. నాకైతే ఆ మెమరీ గుర్తొచ్చిందనమాట. మా తమ్ముడు నేను పోటీ పడి తినేటోళ్ళం అట్లా. నాకు పెద్ద గిలాసు కావాలంటే నాకు పెద్ద గిలాసు కావాలని లొల్లి మా ఇంటి. మీకు కూడా నా లెక్క ఛాయలు అప్పాలు వేసుకొని తినే అలవాటు ఉందా ఫ్రెండ్స్? ఉంటే కామెంట్ చేయండి. మా సైడ్ అయితే చాలామందికి అలవాటు ఉంటుంది. వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి అబ్బా. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.